హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి జంతికలండి. చాలా గుల్లగా వస్తాయి. అంతేకాకుండా నూనె తక్కువ పీల్చుకుంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేయండి, మీకు సూపర్గా వస్తుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు కొన్ని నీళ్ళను వేడి చేసుకోండి, బాగా మరగాలి. అందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈలోపు ఏదైనా పళ్ళుని తీసుకుని పిండిని అయితే కొలుచుకుందాం. ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. బియ్యం పిండి వచ్చేసి 4 తవ్వలు అయితే తీసుకున్నాను. 4 తవ్వల బియ్యం పిండికి శనగపిండిని అయితే వేసుకోవాలండి. నేను ఇందులో సాల్ అయితే వేసుకుంటున్నాను, తక్కువ వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోకండి శనగపిండి అనేది. ఇవి మొత్తం బియ్యం పిండి అండి. 4 తవ్వల బియ్యం పిండికి సోల శనగపిండి అయితే సరిపోతుందండి. ఎక్కువ వేసుకోకండి శనగపిండి అనేది. అది కూడా వేసేసి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ అనేది నీటిలో వేసాం, అందుకు చెక్ చేసుకుని సాల్ట్ అనేది వేసుకోవాలి. వామును కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా డైజెషన్ కూడా త్వరగా అయిపోతుంది. కంపల్సరీ అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. ఇందులోనే హాఫ్ స్పూను కారాన్ని కూడా వేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలంటే 1 స్పూన్ కారాన్ని అయితే వేసేయండి. వేసేసి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను చేసి వీడియో అనేది పెడతాను. కావాలి అంటే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోండి, కలర్కి మాత్రమే, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆప్షనల్ మాత్రమేనండి, పసుపు వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దీనిని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా వెచ్చబెట్టుకున్న నీళ్ళనైతే వేసేయండి. చూడండి, చెయ్యి జాగ్రత్త, అలవాటు ఉంటే పర్లేదు, అలవాటు లేదు అనుకుంటే గరిటె సాయంతో పిండిని అయితే కలుపుకోండి. పిండి బాగా మెత్తగా కలుపుకోవాలండి. గట్టిగా కలుపుకుంటే మనం జంతికలు వేసేటప్పుడు చెయ్యి అనేది నొప్పడుతుంది, jantikalu కూడా సరిగ్గా రావు. పిండి పలచగా ఉండడం వల్ల ఈజీగా అయిపోతుంది. నాకైతే 3 తవ్వలు నీళ్ళు అయితే పట్టేయండి.
కప్పు మెజర్మెంట్ వచ్చేసి 4 కప్పుల బియ్యం పిండికి హాఫ్ కప్పు శనగపిండి అయితే పట్టిందండి. 3 కప్పులు నీళ్ళు అయితే పట్టాయి. రుచికి తగ్గట్టు సాల్ట్, వామ్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే వేసుకోండి. పిండిని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలండి. దీనిని ఆరిపోకుండా ఏదైనా తడి క్లాత్ తడి చేసి క్లాత్ని అయితే కప్పుకోండి. ఈలోపు మీరు దేని మీద వండాలనుకుంటే దానిని అయితే పెట్టి ఆయిల్ అనేది వేసేయండి. చూసారా, మేమైతే పిండిని ఎలా కప్పేసుకున్నామండి. ఆరిపోకుండా చూసుకోండి పిండినైతే. కొత్తగా వేసేవాళ్ళు ఏదైనా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి జంతికనైతే వేసేయచ్చు. మళ్ళీ ఒకసారి పిండినైతే కలుపుకోండి. నీళ్ళు జల్లి పిండిని కలుపుకొని మనం వేసే జంతికలు గొట్టానికి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. అప్పుడే పిండి అనేది త్వరగా జారుతుంది. మిగిలిన మళ్ళీ మూత పెట్టేసుకోండి, ఆరిపోకుండా చూసుకోండి. అలాగే జంతికల గొట్టంలో పిండి అనేది ఎక్కువ అస్సలు పెట్టకూడదండి, సైడుల నుంచి వచ్చేస్తుందండి. అందుకు చూసుకోండి ఒకసారి. పెట్టేటప్పుడు కొంచెం వెలుతుగా పెట్టండి. మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. మీకు కూడా నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా వేసేవాళ్ళు ప్లేట్ మీద ఒకసారి వేసుకోండి. దీనినైతే ఆయిల్లో వేసేయాలి. లేదు అలవాటు ఉంది అనుకుంటే డైరెక్ట్గా ఆయిల్ అయితే వేసేయండి. మేమైతే డైరెక్ట్ ఆయిల్లో వేసేస్తామండి. అలా కావాలంటే అలా వేయండి, ఇలా కావాలంటే ఇలా వేయండి. జంతికలు వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. బాగా రెండు వైపులు బాగా వేపుకోండి. వేగాయి అనుకున్న తర్వాత తీసేయండి. కన్నాల గిన్నెలోకి తీసుకోండి. ఆయిల్ ఏదన్నా ఉంటే సెపరేట్ అయిపోతుంది. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మేము వేసిన jantikalu అయితే చాలా బాగా వచ్చాయండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, గుల్లగా కూడా వచ్చాయి. ఆయిల్ కూడా పీల్చుకోలేదు. ఒకసారి మీరు కూడా చూసేయండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.